కడప జిల్లా జమ్మలమడుగులోని ఆర్డీఓ కార్యాలయంలో MLA Adinarayana Reddy, TDP incharge Reddy, RDO Sai Sri తదితరులు ట్రాక్టర్ ర్యాలీ చేపట్టారు. అయితే రైతు పనిముట్లపై జీఎస్టీ తగ్గించిన సందర్భంగా రైతులతో కలిసి ఈ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ, సీఎం chandrababu ఆధ్వర్యంలో దేశం, రాష్ట్రం ముందుకు దూసుకు వెళ్తుందని ఆదినారాయణ రెడ్డి అన్నారు. జీఎస్టీ తగ్గింపు వల్ల కేంద్రానికి 2 లక్షల కోట్ల రూపాయల పైచీలకు నష్టం వస్తుందని, అలాగే రాష్ట్రానికి కూడా 8,000 కోట్ల రూపాయల పైచీలకు ఆర్థిక భారం పడుతుందని అన్నారు.
విశ్వగురువు మన మోడీ గారు 4 సార్లు ముఖ్యమంత్రిగా, మూడవసారి ప్రధానమంత్రిగా, దానికి తోడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నాలుగవసారి. అందరి యొక్క వినూత్న ఆలోచనే GST 2. అది సెప్టెంబర్ 22 నుండి పేద మధ్యతరగతికి మరియు ఉన్నత వర్గాలకు కూడా 1000 ఐటాలు రేటు తక్కువలా, ముఖ్యంగా రైతులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, వ్యాపారవేత్తలకు కూడా రేటు తగ్గించాలా, వ్యాపారం పెంచాలా. కేంద్ర ప్రభుత్వానికి 2.5 లక్ష కోట్ల నష్టమైన, మన రాష్ట్ర ప్రభుత్వానికి 8,000 కోట్లు నష్టమైన భరించాల్సిందే. కారణం అందరూ బాగుపడాలి. ఇది ఒకవైపు సంక్షేమము మన రాష్ట్రములో మా బీజేపీ పాలిత రాష్ట్రాల కంటే ఎక్కువ సంక్షేమం. అంటే పెన్షన్ 4,000, 6,000, 10,000, 15,000 కాకుండా ఉచిత బస్సు, 3 సిలిండర్లు, అన్నదాత సుఖీభవ ప్రభుత్వం కేంద్రం ఇచ్చే 6,000కు తోడు రాష్ట్రం మరొక 14,000. ఒకవైపు ఫసల్ బీమా యోజన, ఎక్కడ చూసినా గ్రామీణ ఉపాధి, కూలీలకే కాకుండా పట్టణము అభివృద్ధి. అందులో కోటి రూపాయల పని జరిగితే 66 లక్షల విలువైన పనులు, 16 రకాల పనులు పల్లెలకు. విశ్వగురువు మన మోడీ గారు 4 సార్లు ముఖ్యమంత్రిగా.